హాయ్ అండి, ఎంజీ ఇకత్ డ్రెస్ మెటీరియల్స్ మళ్ళీ స్టాక్ వచ్చేసింది. ఈ సీ గ్రీన్ మెటీరియల్ కావాలి అని చాలా ఎంక్వైరీస్ వచ్చాయి కదా, కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. న్యూ స్టాక్ తో పాటు న్యూ కలర్స్ కూడా వచ్చేసాయి. లాస్ట్ టైం ఈ మెటీరియల్స్ లో కొన్ని కలర్స్ స్టాక్ అవుట్ అయిపోవడం వల్ల అందరికీ అందించలేకపోయాము. ఇప్పుడు స్టాక్ వచ్చింది కాబట్టి లాస్ట్ టైం తీసుకొని వారు ఇప్పుడు ఆర్డర్ చేసుకోండి. ఆరెంజ్ కలర్ బాగా ట్రెండింగ్ లో ఉంది కదా, ఈ మెటీరియల్ చూడండి ఎంత బాగుందో. ఈ ఎంజీ ఇకత్ డ్రెస్ మెటీరియల్స్ మన పేజ్ లో 599 కే ఇస్తున్నాం కదా. వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చిన మెటీరియల్ ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఈ మెటీరియల్స్ అన్ని 16 కలర్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఎంజీ ఇకత్ స్పెషల్ ఏంటంటే టాప్ కి వచ్చిన విధంగా దుపట్టాకి కూడా ఇకత్ డిజైన్ వస్తుంది. మన పేజ్ లో ఫస్ట్ టైం ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటున్న వారైతే ఇన్స్టా పేజ్ are YouTube ఛానల్లో మన ఫీడ్బ్యాక్స్ చెక్ చేయండి. వీడియో లైక్ చేయడం మర్చిపోకండి.